అక్క, నేను నిజంగానే తెల్లగైతే అక్క.
ఇక చూడు తమ్మి, ఎండలో తిరిగి కమిలిపోయినావు. ఇప్పుడు చూడు బర్రెపాల లెక్క తెల్లగా అవుతావు.
అమ్మాయి గారు ఏం చదువుకున్నారు?
మూడో గెలాసు.
ఇప్పుడు నిజంగానే మీకు దేవుడు వస్తుందా? షూర్గా?
షూర్ అక్క.
పక్కా?
పక్కా.
మీకు రాదనుకుంటా.
వస్తుంది.
యాక్టింగే మిగతా ఇంటర్వ్యూ.
అలా ఎలా చెప్పగలుగుతావు అక్క?
రాదు మీకు.
వస్తుంది.
యాక్టింగే చేస్తున్నారు మీరు.
వన్ వన్ చెప్పు. One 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 two కాదు, వన్ ఎవరు చెప్తాడు మరి?
హాయ్ అండి, గిన్నెలు తోమి తోమి చేతులు నొప్పి వస్తున్నాయని చెప్పానండి మా ఆయనకి. నాకు కాళ్ళు నొప్పి వస్తున్నాయి, కాసేపు కాళ్ళు నొక్కు, నీ చేతుల నొప్పి తగ్గుద్ది, నాకు కాళ్ళు నొప్పి తగ్గుద్ది అంటున్నాడండి. ఏం చేస్తాం, తప్పలేక నొక్కాలి, హస్బెండ్ కదా.
ఇప్పుడు నిజంగానే మీకు దేవుడు వస్తుందా? షూర్గా?
షూర్ అక్క.
పక్కా?
పక్కా.
మీకు రాదనుకుంటా.
వస్తుంది.
యాక్టింగే మిగతా ఇంటర్వ్యూ.
అలా ఎలా చెప్పగలుగుతావు అక్క?
రాదు మీకు.
వస్తుంది.
యాక్టింగే చేస్తున్నారు మీరు. ఇప్పుడు నిజంగానే.